రెండు రోజుల కిందట కాశ్మీర్ రాష్ట్రం పెహల్గాం ఊరిలో ఏదైతే ఉగ్రవాదులు దాడి చేశారో ఆ దాడిలో మన పర్యాటకకు వెళ్ళిన చాలామంది పౌరులకు దాదాపు ఇరవై ఆరు మంది పౌరులను వాళ్ళు హతమార్చడం జరిగింది. ఆ పిరికి పంద చర్యకు నిరసనగా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో వాళ్ళందరి ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు కొవ్వొత్తులతో మేము అందరం ర్యాలీ తీయడం జరుగుతుంది. అలాగనే ఆ దుశ్చర్యకు పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకందరికీ మెరుగైన వైద్య సాయం కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేమందరము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఏదైతే ఈ ఘటన జరిగిందో ఆ ఘటనకు ఎక్కడైతే మన ఎన్ఐసి మన ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎంత అయినా కూడా వాళ్ళ యొక్క ఫెయిల్యూర్ ఉండాలని మనమందరం ఈరోజు గమనిస్తున్నాము. ఏ ఒక్క రాష్ట్రంలో దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం లక్ష ఎనభై వేల మంది సైనికులకు రిక్రూట్ చేయకుండా ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను భర్తీ చేసి దేశం యొక్క రక్షణకు ప్రాథమిక ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేస్తూ, అలాగే ఈరోజు రాయచోటి పట్టణంలో అయితేనేమి మొత్తం యావత్తు భారతదేశమంతా ఈ యొక్క దుశ్చర్యకు ముక్త కంఠంతో మనమందరము ఖండిస్తున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే పొరుగు దేశం నుంచి మా దేశంలోకి చొరబడినారో వాళ్ళకందరికీ కఠిన శిక్ష వేయాలని, ఈ యొక్క అంశంలో పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి మనమందరం కట్టుబడి ఉన్నాము. అలాగనే ఈరోజు చూసుకుంటే మనము కేంద్ర ప్రభుత్వం నిఘా ఎంత వైఫల్యంగా ఉండాదో మనమందరం గమనించాలి. ఒకసారి మూడు వందల కేజీల ఆర్డిఎక్స్ మన రా మన దేశంలో చొరబడి వాళ్ళు పోయిన రెండు మూడు సంవత్సరాల కిందట నలభై ఆరు మంది నలభై రెండు మంది జవాన్లకు అయితే ప్రాణాలు హరించారో ఈ పొద్దు అలాగే పుల్వామా ఘటన జరిగింది. ఇప్పుడు మళ్ళా మనకు ఈ ఘటన జరిగింది. ఇదంతా కేంద్ర ప్రభుత్వాల నిఘా వైఫల్యము. దీన్ని కేంద్ర ప్రభుత్వము సరిదిద్దాలి. ఏదైతే వేరే వేరే చట్టాల మీద వేరే వేరే చట్టాల మీద ఎంత ఫోకస్ చేస్తున్నారో ఆ కొంచెమైనా కూడా దేశ భద్రతపై కూడా వాళ్ళు ఫోకస్ చేయాలని మేమందరము ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఈ చర్యకు పాల్పడినారో వాళ్ళకందరికీ వాళ్ళకందరికీ కఠినమైన శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాము. ఉగ్రవాదం, ఉగ్రవాదం, మానవత్వం, మానవత్వం. We want, we want. జై.